ఎవరైతే మీరు నాయకత్వం ఇచ్చారో వాళ్ళే ఈ పార్టీకి ద్రోహం చేశారు. మీరు నమ్మించారు, వాళ్ళు ద్రోహం చేశారు. మీరు చేస్తారనుకున్నారు, వాళ్ళు చేయలేకపోయారు. ఎంపీలు వైరి, ఎమ్మెల్యేలు వైరి, నాయకులు వైరి. ఏ నాయకుడైతే ముఖ్యమంత్రి అవుతానని ఉర్రూతలూగిండో సర్వం ముంచిపోయా. పార్టీకి ముఖ్యమంత్రిని అవుతానని చెప్పుకున్నటువంటి వ్యక్తి కూడా మరి ఇవాళ ఈ పార్టీని ముంచేసిపోయా. ఒక్కడన్నా మాట్లాడా? ఈ మనిషి ఈ విధంగా చేస్తున్నాడు అనేటువంటి పరిస్థితిని ఎవరన్నా పసిగట్టగలిగారా? ఎవరన్నా ఆపగలిగారా? ఎవరు ఆపగలిగారు? ఆ విషయాన్ని కూడా నాకంటే చిన్నవాడైనా నేను మాట్లాడకున్న సందర్భంలో కూడా revanth reddy ని అనేక సార్లు నేను మందలిచ్చాను. నువ్వు తప్పు చేస్తున్నావని చెప్పా, నీకు అవకాశం ఇచ్చాడు, దీన్ని వాడుకోమని చెప్పా revanth reddy కూడా నేను. కానీ దుర్వినియోగం చేసి ఓటుకు నోటు కేసులో పార్టీ పరువంతా కూడా బజార్న కలిపి ఈ పార్టీని నామరూపాలు లేకుండా చేసేటువంటి పరిస్థితుల్లో ఈ పార్టీని నెట్టేసినటువంటి revanth reddy విషయంలో ఇవాళ మరొకసారి ఆలోచన చేయండి. ఈ తెలంగాణలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ క్యాడర్ కానీ నాయకులకు కానీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, నేను ఎవరికి ద్రోహం చేస్తున్నాను కాదు. ఈ పార్టీని నిలబెట్టడానికి, ఎన్టీ రామారావు గారి పేరు నిలబెట్టడానికి ప్రాణార్పణం చేయడానికి కూడా సిద్ధపడ్డా నేను. మరి ఇవాళ పరిస్థితులు ఏంటి? ఇవాళ పార్టీ ఏ దశలో మనం ఉన్నాం? revanth reddy గారు కూడా పది ఇరవై మందిని తీసుకొని పోయి ఎందుకు తీసుకుపోయిండు అని కూడా అడిగిన వాళ్ళు లేడు. ఒక్క మాట ఎవరు అడిగిన దాఖలాలు లేవు. ఆయన ఒక రాజకుమారునిలాగా వచ్చిండు, ఓ రాజకుమారునిలాగానే వెళ్ళిపోయిండు తప్ప అసలు ఆయన చేసినటువంటి ద్రోహాన్ని అడిగే స్థాయిలో కూడా ఈ పార్టీ లేకపోవడం ఎంత దురదృష్టకరమని ఈ సందర్భంగానే తెలియజేస్తా ఉన్నాను. ఎవరైనా డబ్బులు తీసుకుపోయి మేము తెలుగుదేశం పార్టీ నాయకుడిని మీరు తీసుకోమని బజార్న పడి ఈ పార్టీ పరువును బజారుకేసినటువంటి కిరాతకుడు revanth reddy వల్ల ఈ పార్టీ పరిణామం ఈ విధంగా వచ్చిందని ఈ సందర్భంగానే తెలియజేస్తా ఉన్నా. ఇది ఈ విషయంలో ప్రెస్కు తెలుసు, ప్రపంచానికి తెలుసు. దానివల్ల మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి ఈగ వాళ్తే కూడా ఒప్పుకోను నేను. అటువంటి నాయకునికి మచ్చ వచ్చిన విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. అటువంటి నాయకుడికి తలవంపులు తెచ్చినటువంటి revanth reddy ని ఆనాడు సస్పెండ్ చేసింటే మనకి గతి పట్టేది కాదు. revanth reddy ని ఆనాడు మెడలు బట్టి బయటకు గెంటేస్తే మనకి ఇవాళ ఈ గతి పట్టేది కాదు. అది మనం చేయలేకపోయినాం. ఎందుకు చేయలేకపోయినాం? ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉంది. ప్రాణార్పితం చేసి పార్టీని కాపాడుకోవాలనుకున్న నాలాంటి వాడు ఏ రకంగా భరిస్తాడో మీరు అర్థం చేసుకోవాలి. పార్టీ ఆఫీస్కి వచ్చి ఎన్టీ రామారావు గారి దగ్గర, చంద్రబాబు నాయుడు దగ్గర కూర్చున్నటువంటి నేను ఒక పనికి మాలిన బజార్లో బజారు మనుషులు, ఒక బ్రోకర్స్, నీతి లేని మనుషుల దగ్గర కూడా కూర్చోవలసిన పరిస్థితి వస్తే కూడా నాయకుని మాటకు వంగి నేను కూర్చున్నాను.
ఇవాళ నేను ఏమంటున్నానంటే ఈ పార్టీకి గతి ఎందుకు పట్టింది? ఈ పార్టీ ఉన్నట్టా లేట అందరూ పోయి ఒక ఐదారుగురు తప్ప ఎవరన్నా ఈ పార్టీలో నాయకత్వం ఉందా? కింది క్యాడర్ అంతా ఉన్నది. వాళ్ళ పది లక్షల మంది మెంబర్షిప్ చేశారు. వాళ్ళ గతి ఏమిటి? వాళ్ళ వాళ్ళకు ఉన్నటువంటి పరిస్థితి ఏమిటి? వాళ్ళ కొట్టినా కూడా అడిగే పరిస్థితి వాళ్ళ ఈ రాష్ట్రంలో తెలంగాణ నాయకత్వం లేదు. రేవ ఎవరు మన ప్రతాప్ రెడ్డిని నెల రోజులు జైల్లో పెట్టారండి. నెల రోజులు జైల్లో పెడితే ఎంత పెద్ద ఉద్యమం చేయొచ్చు? ఏ విధంగా రోడ్ల మీదకి రావాల్సి ఉండే అడగగలిగినరా, మాట్లాడగలిగినరా? కారణం నాయకత్వ లోపం. నాయకత్వ లోపం వల్ల ఇది జరిగినటువంటి విషయంగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇది ఎవరు తప్పని నేను అనను, కానీ జరిగిన విషయాలు మరొకసారి సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా.
Motkupalli narasimhulu గారితో ఒక ప్రెస్ మీట్ డ్రామా అనేటటువంటిది నడిపించారు. ఓటుకు కోట్లు కేసులో డబ్బు మూటలు తెచ్చినటువంటి revanth reddy పాపాత్ముడట, డబ్బు మూటలు పంపిన చంద్రబాబు నాయుడు గారు గొప్పోడట. అది తెలుగుదేశం పార్టీ ఇస్తున్నటువంటి సందేశం. మీరు పొత్తులకి సిద్ధమవుతూ ఉన్నప్పుడు ఇవాళ తెలంగాణలో పొత్తులు అనేటటువంటివి ఏమన్నా ఏపీ ప్రయోజనాలతో ఏమన్నా ముడిపడి ఉన్నాయా, అసలు ఆలోచిస్తున్నారా అని చెప్పి అడుగుతూ ఉన్నాం. తెలంగాణలో పొత్తులన్నీ కూడా మీ సీట్ల పంపకాలకి, మీ రాజకీయ ప్రయోజనాలకి తప్ప ఏపీ ప్రయోజనాలను ముడిపెట్టినటువంటి పొత్తు గురించి అసలు ఏమైనా మీరు ఆలోచిస్తున్నారా అని చెప్పి అడుగుతూ ఉన్నాం. ఇప్పటికే ఓటు కోట్లు కేసులో ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వంతో లాలూచీ పడి ఇవాళ అనుమతులు లేకుండా కడుతున్నటువంటి, తెలంగాణలో అనుమతులు లేకుండా కడుతున్నటువంటి జలవనరుల ప్రాజెక్టుల గురించి నోరెత్తకు నోరెత్తలేనటువంటి పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉంది. నీటి వాటాలు, నీటి పంపకాల విషయంలో ఇప్పటికే దాసోహం దాసోహం అన్నటువంటి ఈ ముఖ్యమంత్రి రేపు పొత్తుల పేరుతోటి ఎగువనున్నటువంటి తెలంగాణలో అనుమతులు లేకుండా ప్రాజెక్టులు కడుతున్నా కూడా నోరిప్పకుండా, ఏపీకి అపారమైన నష్టం జరుగుతున్నా కూడా కళ్ళప్పగించి చూసేటటువంటి పరిస్థితిని ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తీసుకొస్తోంది పొత్తుల పేరుతో కూడా. కనుక ఎంత ప్రమాదకర ప్రమాదకరమైనటువంటి డీల్స్ చేసుకుంటున్నారో చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి ఏపీ ప్రజలు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది.